Bigg Boss eight season అయితే స్టార్ట్ అయింది. సో హౌస్ లోపలికి ఒక్కొక్కరిగా కాకుండా బడ్డీస్ లాగా జంటల్ వైజ్గా ఏడుగురు జంటలు అయితే లోపలికైతే వెళ్ళడం జరిగింది. అయితే ఫోర్టీన్ మెంబర్స్ కంటెస్టెంట్స్ ఉండగా విష్ణుప్రియ పైన ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్స్ జరుగుతున్నాయి. సో అసలు విష్ణుప్రియనే ఎందుకు టార్గెట్ చేశారు అన్న టాపిక్ పైన నాతో పాటు డిస్కస్ చేయడానికి సినీ క్రిటిక్ dasari vignan ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు చూస్తే bigg boss eight start అయిపోయింది. సో ఫోర్టీన్ కంటెస్టెంట్స్ ఉండగా విష్ణుప్రియ పైన ట్రోల్స్ అనేవి జరుగుతున్నాయి బాగా. అసలు ఎందుకు విష్ణుప్రియనే టార్గెట్ చేశారంటారు?
విష్ణుప్రియనే ఎందుకు టార్గెట్ చేశారంటే, బేసిక్గా టీవీలలో షోస్లలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు యాంకర్స్ కానీ, ఈ స్టేజ్ షోస్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఇంకెలా చెప్ప టీవీ సీరియల్స్ చేసేవాళ్ళు కానీ, రియాలిటీ షోస్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరి గురించి మాట్లాడుకుంటే నాన్ స్టాప్గా పని ఉన్నప్పుడు, కొత్త పని వచ్చినప్పుడు యాబా అంటారు. అర్థమైందా?
అవును.
అంటే ఇవేమో సైన్డ్ కాంట్రాక్ట్లు, అమ్మో కనీసం రెండేళ్ళ దాకా ఉంటాయి, గట్టి నమ్మకం. అదేదో వస్తుంది మూడు నెలలకే, ఆ మూడు నెలలు కూడా ఉంటామో లేదో గ్యారంటీ ఉండదు. ఎవరికి గెంటేస్తే వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, వచ్చేయాలి. అంటే పర్టిక్యులర్ లిమిటెడ్స్, అంటే నీకంటూ ఒక ప్రామిస్డ్ డేట్స్ ఉండవు దాంట్లో. దీంట్లో ప్రామిస్ డేట్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక షో వచ్చింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ పోవే పోరా, అమ్మ నువ్వే యాంకర్వే, మళ్ళీ మళ్ళీ యాంకర్, ఓ సంవత్సరం పాటు ఉంటుంది ఇది, ఇంకో కాంట్రాక్ట్ సైన్ చేయి, బాగా ఉంటే ఇంకో సంవత్సరం పొడిగిస్తాం, బా భలే ఉంది, వెళ్తున్నాం. నెక్స్ట్ అలాగే ఈ శ్రీదేవి డ్రామా కంపెనీ అనో, లేకపోతే ఇంకేదనో పండగనో పబ్బానో ఇంకేవేవో వచ్చేసాయి, సంతోషంగా చేసుకుంటున్నాం. నెక్స్ట్ అలాగే నీ టాలెంట్ మెచ్చో, నీ డ్యాన్స్ మెచ్చో, పాపం నీకు మంచి అదృష్టం కలిగింది, సాంగ్స్ మంచి మంచి సాంగ్స్ చేస్తున్నావు, ప్రైవేట్ ఆల్బమ్స్ మంచిగా పే చేస్తున్నారు, అవి కూడా ఈ మధ్యకాలంలో కొంచెం గ్రాండ్గా తీస్తున్నారు.
అవును.
అక్కడ ఆ ప్రొడక్షన్ కంపెనీతో కూడా నీకు ఒక అగ్రిమెంట్ కుదిరింది, ఒక ఆరు నెలల పాటు మనం ఇలాగే ఒక రెండు మూడు పాటలు తీద్దామండి, మీరు టచ్లో ఉండండి, మంచి పేమెంట్ అప్పచెప్తాం. అబ్బా ఇదేదో భలే ఉంది, నచ్చింది నీకు. తర్వాత సినిమాలోకి కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, రండి మేడం చెయ్యండి, మిమ్మల్ని హీరోయిన్గా పెట్టి అది అనుకున్నాం, ఇలా అనుకున్నాం, మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం. ఈ ఆఫర్లన్నీ ఫోన్లు చేస్తా ఫోన్లు చేస్తూ ఉండేసరికి, ఒకరొకరు వచ్చి అడుగుతూ ఉండేసరికి, ఈ కమిట్మెంట్ లేని దీనికోసం అవసరమా అనిపిస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, దాని గురించి ఎంక్వైరీలు చేస్తారు, దానివల్ల లాభం ఏంటి నష్టం ఏంటి. శ్రీముఖి లాంటి వాళ్ళు వెళ్ళారు, రవి వెళ్ళాడు, శ్యామల వెళ్ళింది, లాస్య వెళ్ళింది, ఇంత పెద్ద పెద్ద యాంకర్లు వెళ్తున్నారు, నేను ఎందుకు వెళ్ళొద్దు అని ఒకటి. నెక్స్ట్ ఆమె ట్రోల్ అయింది, ఈమె ట్రోల్ అయింది, ఆమెను ఇలా చేశారు, ఈమెను అలా అన్నారు. పాపం ఇప్పటిదాకా తేజస్వికి మళ్ళీ అవకాశాలు లేవు, భానుకు మళ్ళీ అవకాశాలు లేవు, ఆమె వేస్ట్ అనే ఒక ముద్ర పడిపోయింది, ఈమెను ఇట్లా అన్నారు, ఆమెను అట్లా అన్నారు.
హ్మ్.
ఇవి వస్తూ ఉంటాయి బయటికి. ఇవన్నీ చూసి భయం వేస్తుంది, అమ్మో నన్ను కూడా ఇట్లా చేస్తారేమో, నేను ఇట్లా అయిపోతానేమో, ఈ భయం ఉంటుంది. ఎందుకు లేడికి వెళ్ళడం. వాళ్ళేమో రోజు వచ్చి రక్కుతూ ఉంటారు, మేడం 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 రండి రండి, అసలు మీరే రావాలి, ఖచ్చితంగా మీరు ఉంటేనే బాగుంటుంది. ఏం చెప్పాలి, ఏ ఛీ, నువ్వు నువ్వు వంద కోట్లు ఇచ్చినా నేను చేయను ఇలాంటి షోలు అని ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది.
హ్మ్.
సరే ఏదో నీ ఆనందం కోసం నువ్వు చేసావు, ఆ టైంలో నీకు మొత్తం అంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్టుగా నీ దీపం కూడా బాగానే వెలిగింది, నువ్వు కూడా బాగానే చక్క పెట్టుకుంటూ చక్క పెట్టుకుంటూ వచ్చావు.
హ్మ్.
ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే ఆ పోవే పోరా అయిపోయింది. అంటే ఎందుకు అయిపోయింది అంటే నీ కెరీర్ పాపం ఓకే బాగానే ఉంది, నీతో పాటు చేసిన పోవే పోరా అనిపించుకున్న పోరాగాడు ఏమయ్యాడు, హీరో అయిపోయాడు. సో ఆయన ఇప్పుడు మళ్ళీ ఆ షోలు చేసే అవకాశం, ఆయన షోలు చేసి ఆయన పక్కన నిన్ను తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన రేంజ్ పెరిగేసరికి నువ్వు ఒకదాని అక్కర్లేదు అనిపించింది.
అవును.
నువ్వేం చేసావు, సరే డ్యాన్సులు గిన్సులు వేసుకుందామని చెప్పేసి ఆ ఇయర్ నెలకి ఆరు నెలలకో రెండు మూడు నెలలకో ఒక్క సాంగ్ ఎప్పుడో కానీ రావట్లా.
హ్మ్.
సరే చిల్లర బాగా ఇచ్చినా ఎప్పుడో కదా, మధ్య మధ్యలో అడప తడప టీవీ షోలకు పిలిచినా సరే ఊరికి అలా పిలుస్తున్నారు, మళ్ళీ పంపిస్తున్నారు.
హ్మ్.
ఓ పర్టికులర్ ఇంతకుముందు అంటే సంవత్సరం, రెండు సంవత్సరాలు, నూట తొమ్మిది రోజులు అనే ఒక టిక్కులు ఉండేవి నీ డైరీలో.
హ్మ్.
ఇప్పుడు అవి లేవు. రేపు ఎక్కడికి, ఎల్లుండి ఎక్కడికి, అవతల ఎల్లుండి ఎక్కడికి అని రాసుకునే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితి కూడా రాను రాను ఏమయ్యింది, ఈమె ఎందుకులే అనే దగ్గరకు వచ్చింది. అంటే ఈమె బదులు వాళ్ళని, ఈమె బదులు వీళ్ళని అనే ఇది ఉందే తప్ప ఈమె కావాలి అనే సిట్యువేషన్కి రాలా. తర్వాత ఈమె కూడా ఏం చేసింది, ఇప్పుడు ఆ డ్యాన్స్ ఏదో చేయాలంటే రిహార్సల్స్ గిహార్సల్స్ కోసం డే అంతా వెచ్చించాలి, కష్టపడతా ప్రాక్టీసులు చేస్తా, ఇంకో పక్క షోలు చేస్తా, ఓ అల్లకల్లోలం అయిపోయింది. ఒక కంటిన్యూగా ఇలా వచ్చిన జీవితం కొంచెం అల్లకల్లోలం అయింది.
హ్మ్.
మళ్ళీ దీన్ని ట్రాక్లో పెట్టాలి అంటే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎత్తరు, అప్పుడెప్పుడో నేను పిలిస్తే రాలేదు, సరే ఇప్పుడు రా అదే జీతం ఇస్తాం అసలు, లేదండి అట్లెట్లా, అప్పుడెప్పుడో అంటే అదే జీతం ఇప్పుడు అదే జీతమా, అమ్మా తల్లి నీకు అప్పుడు ఎంత ఫేమ్ ఉందో ఇప్పుడు ఇంకా తగ్గింది, ఇంకా అప్పుడే బెటరు, అయినా సరే నేను ఇద్దాం అనుకుంటున్నాను, లేదండి నేను సీనియర్ అయిపోయాను కదా, మరి సీనియర్ నేను ఇచ్చుకోలేను, వెళ్ళిపో బాయ్, అలా ఉంది.
హ్మ్.
మళ్ళీ విష్ణుప్రియకంటూ ఒక స్టేటస్ రావాలి, మళ్ళీ విష్ణుప్రియని అందరూ గుర్తించాలి అంటే ఎక్కువగా అందరూ చూసే ఏదన్నా షో కావాలి, అది బిగ్ బాస్ అని చెప్పేసి మళ్ళీ ఈమె బ్రెయిన్ వాష్ చేసి ఇప్పుడు వచ్చింది. అంటే ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతావు, ఒకరు వద్దంటే మానుకుంటావు, నీకంటూ ఒక పర్టికులర్ క్లారిటీ అనేది లేదు సీరియస్లీ చెప్పాలి అంటే. సరే ఏదో ఒకటి గతంలో ఏదో అంటే అన్నావు, నువ్వు అలా కొంచెం దురుసుగా మాట్లాడినంత మాత్రాన పెద్ద విషయమేం కాదు. అంటే ఇక్కడ నీకంటూ ఇప్పుడు వీళ్ళు కూడా అంటే ఇట్లా చెబితే ఏమనుకుంటుంది అంటే విష్ణుప్రియ కమిటెడ్గా ఉంటుంది, మరి బిగ్ బాస్ వాళ్ళు ఏమైనా two months guarantee three months guarantee ఇచ్చారా అనే డౌట్లు వస్తాయి. అంటే శ్రీముఖి హండ్రెడ్ డేస్ ఉంది కదా, రవి కూడా ఇంచుమించు లాస్ట్ వరకు ఉండేవాడే, కాకపోతే అబద్ధం ఆడి కూతురు మీద ప్రామిస్ చేసి టంగ్ స్లిప్ అయ్యి వెళ్ళిపోయాడు యాక్చువల్లీ చెప్పాలంటే.
అవును అవును.
సో ఇట్లా వచ్చిన వాళ్ళు కొన్ని రోజులు ఎక్కువ రోజులే ఉంటారు. మరి శ్రీముఖికి ఏమైంది, ఉంటుందా? మరి ఇలా విష్ణుప్రియకి ఏమైంది, ఉంటుందా ఉండదా? లేకపోతే వీళ్ళు ఏమైనా వంద రోజులు ఉంచుతామని కమిట్మెంట్ మీద తీసుకొచ్చారా?
అండ్ ఇక్కడ ఇంకొకటి వచ్చేసి విష్ణుప్రియ మీద ట్రోల్స్కి రీజన్ ఏంటంటే, ఒకప్పుడు తను ఇచ్చిన ఇంటర్వ్యూలో కోటి రూపాయలు ఇచ్చినా కూడా బిగ్ బాస్కి వెళ్ళను అనే స్టేట్మెంట్ ఒకటి పాస్ చేసింది.
చెప్పిందా? అదే కోటి రూపాయలు ఇచ్చినా నేను చేయనండి అలాంటి షోస్ అని చెప్పింది.
అవును.
మరి ఇప్పుడు ఏంటి, రెండు కోట్లు ఇచ్చింది పిలుచుకున్నారా లేకపోతే ఫ్రీగా పిలిస్తే వెళ్ళావా అనే డౌట్లే వస్తున్నాయి. సో ఎప్పుడైనా సరే మనం ఇలా ఎక్కడ ఉన్నా ఇలాంటివి పాస్ చేయకూడదు. ఇదే బిగ్ బాస్ వేదిక పైన బిగ్ బాస్ వేదిక పైన లేకపోతే ఇంకెక్కడో జడ్జిగా అనుకుంటా ఉమైద్ ఖాన్ ఒక మాట అనింది, నువ్వు పడు లే పడు లే పడు లే పడు లే అంటే దీని అర్థం రెండు వేలు వచ్చినా ఓకే, పదివేలు వచ్చినా ఓకే, పదివేలు అంటే లేవడం, రెండు వేలు వస్తే పడడం, అట్లా పడులే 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 పడులే. కానీ రోజు పని చేయి, రెండు వేలు వచ్చినా పని చేయి, పదివేలు వచ్చినా పని చేయి.
పంచే
నా రేంజ్ పదిహేను నేను రెండుకు రాను అనకూడదు. అంటే ఆ రోజు నీకు పని లేదు, నువ్వు పని చెయ్యొచ్చు,
రెండు వేలు వచ్చినా సరిపోద్ది.
చెయ్యి అంటే వాళ్ళని అడక్కు నోరు తెరిచి, వాళ్ళు నిన్ను రోజు పిలుస్తూ ఉంటారు. నాకు ఇది కావాలని నువ్వు అడగడం స్టార్ట్ చేస్తే నిన్ను పిలవడం కూడా మానేస్తారు. అంటే నువ్వు అడిగింది ఇచ్చుకోలేక మానేస్తారు, కొంతమంది ఈమెకి ఇవ్వడం అంత అవసరమా అని కూడా మానేస్తారు. ఇలా ఉంటుంది. సో బిగ్ బాస్ అనే వాటికి ఇలాంటి లిమిట్స్ ఏం లేవు. ఎవరైనా ఫేమస్ ఉండే ఒక యాంకర్ కావాలి, వాళ్ళు కూడా వర్షిణియా విష్ణుప్రియ అని ఇంకొకసారి తలుపు తడితే విష్ణుప్రియ ప్రజెంట్ ఖాళీగా ఉన్నానండి, ఏమాత్రం ఇది లేదండి, అప్పుడు ఏదో టంగు నోరు జారి అలా అన్నాను, దయచేసి క్షమించండి, వస్తానని చెప్పింది. ఏదో రోజు షోలో ఆవిడ ఒక ఎమోషనల్ డైలాగ్ వేస్తుంది, ఏమని తెలుసా, బిగ్ బాస్ ప్రమోషన్ ఇప్పుడు మళ్ళీ నేను యాక్చువల్గా రావద్దు అనుకున్నాను సార్ బిగ్ బాస్ షోకి, నాకు అసలు ఏం అనిపించలేదు, కానీ వచ్చాక తెలిసింది ఇంత బాగుంటుందా అని, వచ్చాక తెలిసింది నేను ఇంత నేర్చుకోవచ్చా అని. ఆ రోజు నిజంగా నేను చాలా తప్పు చేశాను అనిపించింది, నేను జీవితంలో చేసిన ఏకైక తప్పు ఏదైనా ఉంటే ఇదే అని ఒక స్టేట్మెంట్ పాస్ చేసి ఇప్పుడు అన్నోళ్ళందరూ పాజిటివ్ అయిపోతారు.
ఓకే.
అయ్యో పాపం తెలిసి తెలియక అనిందిలే, ఇప్పుడు చూడు ఇప్పటికైనా బిగ్ బాస్ వాల్యూ తెలిసింది ఈమెకి, ట్రోల్స్ కూడా ఆగిపోతాయి. సి ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది.
ఓకే.